అందరికీ నమస్కారం. today rasi phalalu ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక స్త్రీతో ఆస్తి మరియు ధనం విషయంలో గొడవలు జరుగుతాయి. కానీ ఆ గొడవలలో మీరు చెప్పకూడని మాటలు చెప్పినట్లయితే తర్వాత గొడవ పెద్దదిగా అవుతుంది. ఎందుకు చెప్పారని బాధపడే అవకాశాలు కూడా ఉన్నాయి. మీరు ఆ స్త్రీతోటి క్షమాపణ కూడా అడగాల్సి వస్తుంది. దాని బదులు మీరు ముందే జాగ్రత్త వహించటం వల్ల మీకు మేలు కలుగుతుంది. ఇక డబ్బు, ప్రేమ, కుటుంబము గురించి ఎక్కువగా ఆలోచించటం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించడం మొదలు పెడతారు. మీ బెటర్ హాఫ్కు మీరంటే ఎంత ఇష్టమో ఈరోజు మీకు అనుభవంలోనికి రానుంది. కుటుంబంలో ఆనందంగా ఉండటానికి ఒక పాము ఆకారంలో వెండి ఉంగరం అనేది తయారు చేయించి ధరించండి. ఆధ్యాత్మిక వ్యక్తి మీపై ఆశీస్సులను కురిపించి ప్రశాంతతను కలిగించే రోజుగా తయారవుతుంది. ఈరోజు మీ యొక్క స్థిరచరాస్తుల విషయాలలో జాగ్రత్త వహించాలి. ఈరోజు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి రోజు. ఇంట్లో వారితో కొంచెం భిన్నంగా ఈరోజు మీరు ప్రవర్తించే అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రేమ, రొమాన్స్ మిమ్మల్ని సంతోషకరంగా మాత్రం ఉంచుతాయి. మీ స్వీట్ హార్ట్ మిమ్మల్ని ఈరోజు ఎంతగా మిస్ కాబోతున్నారో మీరు ఈరోజు తెలుసుకుంటారు. ఈరోజు మీరు మీ యొక్క ప్రేమికుల మధ్య సర్ప్రైజ్లను అందుకోవడం ద్వారా మెరుగ్గా ఉంటుంది. తద్వారా ఈ రోజును మీ జీవితంలోకెల్లా అందమైన రోజుగా మలుచుకోగలుగుతారు. మీ హాస్య చతురత, మీకు గల బలం మంచి మరి విషయాలలో మీరు పాలు పంచుకుంటారు. మరి ఈరోజు మీరు మంచి ఆహారాన్ని సేకరించి మరి మీకు సరైనటువంటి నిద్ర చాలా అవసరము. ఇక మీ వైవాహిక జీవితంలో ఉన్నటువంటి అన్ని సంతోషకర విషయాలు జరుగుతాయి. ఆర్థిక స్థితిని మెరుగుపరచుకోవడానికి మీరు ఈరోజు ఒక తెల్లని దారంలో ఏకముఖి రుద్రాక్షను మీరు వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల మీకు అనారోగ్య సమస్యలు తొలగించబడి మీ నుండి నరదృష్టి కూడా దూరం అయిపోతుంది. కొద్దిపాటి వ్యాయామంతో మీ రోజువారీ కార్యక్రమాలను మొదలు పెట్టడం వల్ల మీకు ఈరోజు ఆరోగ్యం బాగుంటుంది. ఇదే సరైనటువంటి సమయము. దీనిని ప్రతిరోజు క్రమం తప్పకుండా మీరు జరిగేలాగా జాగ్రత్త వహించండి. అలాగే దానికి కట్టుబడి ఉండేలాగా ప్రయత్నించండి. ఈరోజు మీరు చూసినట్లయితే ఆర్థిక సమస్యల నుండి కాస్త ఉపశమనం అనేది మీకు లభిస్తుంది. వ్యక్తిగత విషయాలను పరిష్కరించడం పట్ల ఉదారంగా ఉండండి. కానీ మీరు మరి అభిమానించి ప్రేమించే వారు, మీ పట్ల శ్రద్ధ చూపే వారితో పరుషంగా మాట్లాడి నొప్పించకుండా మాటపై అదుపు వహించాలి. మీ స్నేహితులు మీతో లేకపోయినా కూడా ఉన్నట్లు అనుభూతి చెందుతారు. ముఖ్యమైన వ్యక్తులతో మాట్లాడేటప్పుడు మీ యొక్క మరి తెలివితేటలను ప్రదర్శించాల్సి ఉంటుంది. ఒక పనికి వచ్చేటటువంటి విషయాన్ని ఈరోజు మీరు తెలుసుకోగలుగుతారు. మీరు ఈరోజు పార్కులో నడుస్తుండగా ఒక వ్యక్తి మీతో కలుస్తారు. వారి వల్ల మీకు చాలా లాభాలు అనేవి మరి భవిష్యత్తులో కలగబోతున్నాయి. మరి ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామితో కలిసి బయటకు వెళ్ళి రాత్రి పూట కానీ సాయంత్రం పూట కానీ మంచి అద్భుతమైన సమయాన్ని గడపబోతున్నారు. ఈరోజు విద్యార్థిని విద్యార్థులు ఉదయం పూట 5 గంటల నుండి 7 గంటల సమయం మధ్యలో రావి చెట్టుకు నీటిని అందించటము మరియు ప్రదక్షిణలు చేయటం వల్ల మరి వారికి ఉన్నటువంటి విద్యలో ఉన్నటువంటి విఘ్నాలు తొలగించబడతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది. ఈరోజు మరి చూసినట్లయితే కనుక కొంతమంది స్త్రీలు కష్టాల్లో ఉన్న వారికి ధనరూప సహాయం కంటే కూడా వస్తురూప సహాయం ఎక్కువగా చేస్తారని అనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. ఇక గ్రహం యొక్క అనుగ్రహం ఈ రాశి వారికి చాలా పుష్కలంగా మాత్రం కనిపిస్తుంది. ఎక్కడైనా సరే మీరు అనుకున్న విషయాలలో మీకు ఖచ్చితమైనటువంటి విషయాలు జరుగుతాయి. కొంత పనుల మీద ఏకాగ్రత పెట్టాల్సినటువంటి సమయం ఇది. ఈరోజు మీరు చేసే ప్రతి విషయంలో ప్రతి పని మీద కూడా శ్రద్ధ పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మీ అభివృద్ధి మీరు చూసుకోవాలి. మీకు తొందరపాటు నిర్ణయాలు చేసుకోవడం అనేది మానుకోవాలి. ప్రేమాది వ్యవహారాల యందు మరి ఈ రాసుల వారికి సానుకూలంగానే ఉంది. అలాగే ఈరోజు మరి తాకట్టు పెట్టడము, మధ్యవర్తిత్వము ఉండటం అనే సందర్భాలు కూడా ఉంటాయి. దాంట్లో మరి మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు వాటిలో మధ్యవర్తిత్వం అనేది ఉండకూడదు. లేకపోతే మాత్రం తర్వాత మీరు ఇబ్బందుల్లో పడేటటువంటి అవకాశాలు మాత్రం మరి ఎక్కువగా కనిపిస్తున్నాయి. మనస్సు కొంత ఈరోజు చూసినట్లయితే గనక సరైనటువంటి నిర్ణయాలను తీసుకోలేకపోతుంది. కాబట్టి మీరు ఇతరుల విషయాలలో జోక్యం చేసుకుండా ఉంటేనే మంచిది. ఈరోజు మీరు చూసినట్లయితే గనక మీరు మీ యొక్క సహోద్యోగులకు మీ వంతు సహకారం అయితే అందిస్తారు. మీరు ఎన్ని విధాలుగా వారిని ఆదుకోవాలనుకుంటున్నారో అన్ని విధాలుగా వారికి మంచిగా సహాయం చేస్తారు. సమయంలో మాత్రం మీకు ఏదైనా మీకు సమయం వచ్చినప్పుడు వారు అండగా నిలవరు. మీకు సహాయం చేయడానికి ముందు నిలబడరు ఎవరు కూడా. కుటుంబంలో ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు అనేవి కొన్ని ఏర్పడే అవకాశాలు, సందర్భాలు కూడా కనిపిస్తున్నాయి. అయితే మీరు మాత్రం జాగ్రత్త వహించాలి. కుటుంబంలో ఆరోగ్యం గురించి ఇక తగిన శ్రద్ధ తీసుకోవాల్సినటువంటి అవసరాలు చాలా ఉన్నాయి. ఎవరైతే వివాహము కాని వారు ఉన్నారో వారికి మరి తగిన విధముగా వివాహం కొరకు సంబంధాలు రావడం అనేది జరుగుతుంది. పునః వివాహం చేసుకోవాలని ప్రయత్నాలు చేస్తున్న వారికైతే అనుకూలమైనటువంటి రోజుగా తెలుస్తుంది. అన్నీ చూసుకొని ముందుకు నడవడం వల్ల మంచి ఫలితాలు అనేవి వారికి అందుతాయనిపిస్తుంది. మరి ఈరోజు మీరు కుంకుమతోటి అమ్మవారిని పూజించటం వల్ల మరియు కాళభైరవ రూపాన్ని మెడలో ధరించటం వలన మీకున్న నరదృష్టి తొలగించబడుతుంది. శ్రమ పడినంత ఫలితం విద్యార్థిని విద్యార్థులు అందుకోగలుగుతారు. మరి ఈరోజు మీరు చూసినట్లయితే గనక లక్కీ సంఖ్య 48 మరియు లక్కీ కలర్ అయితే తెలుపు. ఇక ఈరోజు పరిహారం చూసినట్లయితే 75 గ్రాముల యాలకులు, 75 గ్రాముల లవంగాలు తీసుకొని ఒక ఎర్ర మట్టితో తయారు చేసినటువంటి ఒక కుండను తీసుకొని దాంట్లో మరి పచ్చ కర్పూరం కూడా దాంట్లో వేసుకొని నిండుగా మరి ఆ పచ్చ కర్పూరాన్ని వెలిగిస్తున్నప్పుడు సాయంత్రం పూట 5 గంటల నుండి 7 గంటల మధ్యలో ఎప్పుడైనా సరే ఈ యొక్క పరిహారం చేయవచ్చును. అయితే ఆ కర్పూరం వెలిగిస్తున్నప్పుడు లక్ష్మీని గణపతి మంత్రం కానీ లేకపోతే మహాగణపతి మూల మంత్రం కానీ స్తుతిస్తూ కాల్చాలి. ఈ విధంగా మంత్రాలు జపిస్తూ కాల్చటం వల్ల మొత్తం కాల్చిన తర్వాత మాత్రం జపిస్తూనే కాల్చాలి. కాల్చిన తర్వాత మీరు ఆ యొక్క నల్లటి పౌడర్ని ఇంటి గుమ్మం ముందు కుడివైపు నుండి ఎడం వైపు చిటికెడు వేస్తూ ఉండాలి. ఈ విధంగా చేయటం ద్వారా మీ ఇంట్లో నుండి మొత్తం నెగిటివిటీ బయటకు తొలగించబడుతుంది. ఇక అన్ని శుభాలు కలుగుతాయి. మీకు అప్పుల బాధ తీరిపోతుంది. శత్రు బాధ అనేది ఇక ఉండదు. విద్యార్థిని విద్యార్థులకు ఉన్నటువంటి ఆటంకాలు సైతం కూడా పరిహారం అయిపోతాయి. ఇక మీరు చూసినట్లయితే ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేసుకోండి, శుభప్రదంగా ఉంటుంది. లక్కీ సంఖ్య 48, లక్కీ కలర్ అయితే మరి తెలుపు.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.